టూ డేస్ బ్యాకే క్యాన్సర్ గురించి లెక్చర్ ఉందంటే వెళ్ళొచ్చాను. మళ్ళీ ఈ రోజు వెల్ఫేర్ అంటున్నారు.
మామూలుగా
మామూలుగా అయితే వెళ్ళేదాన్ని కాదు, కానీ నా నేమ్ వచ్చిందని చెప్పేసరికి వెళ్తున్నాను.
అంటే
యూనిట్ వైజ్ గా ఒక ఫైవ్ ఫోర్ మెంబర్స్ ని పిలుస్తారు, అందులో నా నేమ్ ఉంది.
ఇంకే
ఇంకేముంది, మార్నింగ్ టెన్ ఫిఫ్టీన్ కి అట్లా బస్ వస్తుంది, రెడీ అయి ఉండాలి అని చెప్పారు. ఈ రోజు చిల్డ్రన్స్ డే కదా, పిల్లలిద్దరిని స్కూల్ కు పంపించేసాను.
ఈ మేము
వెళ్ళేటప్పటికి ఆల్రెడీ వెల్ఫేర్ అయితే స్టార్ట్ అయిపోయింది.
వన్
అవర్ అలా క్లాస్ అయితే వినేసాము. ఏంటి మీ పక్కకి సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి అనుకుంటున్నారా?
ఆల్రెడీ
కింది ఫ్లోర్ అంతా ఫుల్ అయిపోయింది. ఇక పైకి వచ్చాము. ఇక్కడైతే చాలా ఫ్రీగా ఉంది.
హమ్
అమ్మయ్య, వెల్ఫేర్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట స్టార్ట్ చేసుకోవాలి.
ఖచ్చితంగా
ఖచ్చితంగా ఇలా వెల్ఫేర్స్ ఉంటే లైట్ గా స్నాక్స్, కూల్ డ్రింక్స్ అలా ఇస్తారు.
ఇక
కిందికి వెళ్ళామో లేదో చాలా మంది కలిసారు ఈ రోజు నాకు సబ్స్క్రైబర్స్ అయితే. ఎంత హ్యాపీగా అనిపించిందో. అందరూ మా సరౌండింగ్స్ లోనే ఉంటారు, కానీ ఎక్కడున్నారో క్లారిటీగా తెలియదు అనమాట.
అందరూ మీ
క్వార్టర్స్ ఎక్కడా ఎక్కడా అని చెప్పి కాసేపు అలా మాట్లాడుకున్నాము. ఇక స్నాక్స్ అయితే లైట్ గా ఇస్తే తినేసి ఇక ఇటు వస్తుంటే మళ్ళీ ఇంకొక సబ్స్క్రైబర్ అయితే కలిసారు. ఇంకొక సిస్టర్ అయితే మిస్ అయింది.
వీడియో
తీసుకోవాలి అని అనుకున్నాను, ఇక మేడం పిలుస్తుంటే అటు వెళ్ళానన్నమాట.
అంతమంది.
అంతమందిలో నన్ను గుర్తుపట్టి మాట్లాడారంటే చాలా హ్యాపీగా అనిపించింది. Thank you. ఇదన్నమాట వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.